Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఇది చిన్న వీడియో, ఒక ఫోర్ మినిట్స్ వీడియో. చింతపలకాయలు పండ్లు తినని వాళ్ళైతే ఈ విధంగా మంచి మంచిగా తెల్లగా ఉన్న కాయలు తీసుకోవాలి. ఉడకబెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. పండ్లు తినని వాళ్ళు ఈ విధంగా చేసుకొని తినొచ్చు. కాయల్ని కాయలు కాకపోతే మంచిగా ఉండాలి, చాలా తెల్లగా మంచిగా ఉండాలి. ఇట్లా నిగనిగలాడుతూ ఉండాలి కాయలు. ఇట్లా వాటర్ పోసి బాయిల్ చేసుకొని తింటే, షుగర్ ఉన్న వాళ్ళు పండ్లు తినొద్దు కదా, ఈ విధంగా చేసుకొని తింటే బాగుంటుంది కాయలను. తర్వాత వచ్చేసి చూడండి, ఉడికిన తర్వాత చాలా బాగుంటుంది ఫ్లేవర్ వచ్చేసి. పండ్లు తినని వాళ్ళు, నాకైతే పండ్లు అంతగా ఇష్టం ఉండదు. అప్పట్లో అయితే కాల్చిన కాయలు తినేదాన్ని, ఇప్పుడు కాలవడానికైతే కష్టంగానే ఉంటుంది కదా. ఊర్లలో అయితే కాలవచ్చు, ఇక్కడ కాలవడానికి వీలుండదు కాబట్టి ఈ విధంగా ఉడకబెట్టుకొని అయితే తింటాను నేను. మంచి కాయలు, బాలేని కాయలు ఉడకబెట్టుకుంటే చేదుగా ఉంటాయి, వగరుగా ఉంటాయి, బాగుండదు. నేను చెల్లెల వాళ్ళ ఊరు నుంచి వచ్చినాక మా పాప వాళ్ళ ఆడబిడ్డ ఊరికైతే వెళ్ళాను. తర్వాత వన్ డే తర్వాత వెళ్ళాను. ఇక్కడ ఉప్పల్లో షార్ట్ వీడియో పెడితే అందరూ ఉప్పలని గుర్తుపట్టారు. ఎక్కడో చెప్పుకొని చూద్దామంటే చాలామందే గుర్తుపట్టారు ఉప్పల్ లొకేషను. తర్వాత వచ్చేసి ఇక్కడ వరంగల్ వెళ్తూ ఉంటే అయితే లొకేషన్స్ అయితే చాలా బాగుంటాయి. రోడెమ్మట చెట్లు కానీ, ఈ ఉప్పల్లో లొకేషన్ కానీ చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి అక్కడైతే ఆ ఊర్లో అయితే బతుకమ్మకు ముందు బొడ్డెమ్మ ఆడతారంట. ఒక నైన్ డేస్ బొడ్డెమ్మ అంట. మట్టితో ఇలా మన బతుకమ్మలాగా చేసి బొడ్డెమ్మ ఆడతారు ఆ ఊర్లో. నైట్కు ఆడారు, మేము కూడా ఆడాము కొద్దిసేపు బొడ్డెమ్మ. అది బతుకమ్మకు ముందు నైన్ డేస్ ఆడతారంట. ఇక్కడ మాకైతే తెలియదు బొడ్డెమ్మ ఆడడము. ఆ ఊర్లో కొత్తగా చూశాను, నాకు కొంచెం కొత్తగా అనిపించింది. బొడ్డెమ్మ మట్టితో చేశారు, అది ఈ వీడియోలో పెట్టాను కొంచెం. ఈ లొకేషన్ కూడా ఎక్కడ అని అడిగారు షార్ట్ వీడియో పెడితే. ఇది ఈ లొకేషను జనగాం దాటినాక పాలకుర్తికి దగ్గరలో ఈ లొకేషన్ ఉంటుంది. ఈ లొకేషన్ చాలా బాగుంది. అక్కడ రియల్గా చూస్తే అయితే చాలా చాలా బాగుంది. అక్కడ తాటి చెట్లు కానీ, చేన్లు, గుట్ట, చాలా బాగుంది లొకేషన్. ఒక కాటమయ్య గుడి వస్తుంది, అదంతా లొకేషన్ బాగుంది. వాటరు, చెరువు చాలా చాలా బాగుంది. నేను ఇవన్నీ షార్ట్ వీడియో కోసమే తీశాను. తర్వాత వచ్చేసి ఇవన్నీ కలిపి ఒక లాంగ్ వీడియో పెడదామని ఒక ఫోర్ మినిట్స్ వీడియో. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బొడ్డెమ్మ అని చెప్పాను కదా, ఈ విధంగా చూడండి మట్టితో చేసి పువ్వులు పెట్టారు, కలశం పెట్టారు. ఇది ఎంత మట్టితో చేశారండి, మట్టికి మళ్ళీ పువ్వులు అయితే పెట్టారు. రోజు పువ్వులు రోజు పెడతారంట. ఫస్ట్ బొడ్డెమ్మ అయితే మట్టితో చేశారు.
బతుకమ్మకు ముందు నైన్ డేస్ ఆడతారంట. మాకైతే తెలియదు, నేను కొత్తగా చూశాను, అందుకే నాకు కొంచెం ఇదిగా కొత్తగా అనిపించింది. మేము కూడా ఆడాము బొడ్డెమ్మ. తర్వాత వచ్చేసి వాళ్ళు ఇలా ఉందండి. మళ్ళీ రోజు ఆడతారంట బతుకమ్మకు ముందు నైన్ డేస్ ఇది ఆడి మళ్ళీ బతుకమ్మ కూడా నైన్ డేస్ ఆడతారంట. బొడ్డెమ్మ అంటారంట దీన్ని. తర్వాత వచ్చేసి ఇక్కడ వాళ్ళైతే మేము కూడా ఆడాము బొడ్డెమ్మ. తర్వాత వీళ్ళు చూడు ఒకరు ఇట్లా ఒకరు వెనుక ఒకరు ముందు ఆ విధంగా అయితే బొడ్డెమ్మ పాట పాడుకుంటా మా లక్ష్మి ఇంకో మా కోడలు వాళ్ళ తోటి కోడలు అయితే చాలా బాగా పాడుతుంది పాటలు వచ్చేసి.
కాయాలిస్తా
కుంకుమ కాయాలిస్తా
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
లక్ష్మీదేవి.